ఆదివారం రోజు మీరందరూ ఓరుగల్లు పరిసర ప్రాంతాల్లో ఉన్న నాస్తిక హేతువాదులు, మానవవాదులందరూ వీళ్ళ పెళ్లికి రావాలని ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ రకమైన పెళ్లికి అంగీకరించడానికి గల కారణము, ముస్లిం అయి ఉండి స్వ అభిమాన పెళ్లి చేయడానికి గల కారణాన్ని తన మాటల్లో వివరించాల్సిందిగా ఇబ్రహీం అన్నని కోరుతున్నాను.
ఇప్పుడు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, మత మతపరమైనటువంటి అంశాలు అన్నీ కూడా తొలగిపోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చాము. అందులో ఏంటంటే అసలు కుల మతాలు అనేవి మానవ సృష్టి అని తెలుసుకున్నాను. అందుకే ఈ నిర్ణయానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఈ ఈ మనం కుల మతాలు ఏంటివి, గత చరిత్ర ఏంటిది, గతంలో ఉన్నటువంటి విజ్ఞానం ఏంటిది, ఇప్పుడు ఉన్నటువంటి విజ్ఞానం ఏంటిది అని చెప్పి ఆలోచించాలి. ఆలోచించి ఈ కుల నిర్మూలన కోసం అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న. అలాగే ఇమ్రాన్ కూడా తను మన నాస్తిక ఉద్యమంలో ఉన్నాడు. తను ఏ రకమైన పద్ధతి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఎందుకో తను మన తన అనుభవాల్ని, ఆలోచనల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమేదో పెళ్లి చేసుకొని మా కుటుంబాన్ని మా వరకే ఏదో సంతోషాలు, మా కుటుంబ అవసరాలు తీర్చుకొని మేమేదో సంతోషంగా ఉండాలి అనే కాకుండా, మేము ఒక మహనీయులు చూపించిన మార్గంలో అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పెరియార్ గారు చెప్పినట్టుగా ప్రపంచంలో అత్యంత గొప్ప పెళ్ళిళ్ళు ఏవైనా ఉన్నాయంటే అవి ఈ దండల పెళ్ళిళ్ళే అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఈ నిర్ణయం తీసుకోవడం తీసుకున్నాం మేమిద్దరం కలిసి. ఇద్దరం అనుకునే తీసుకున్న నిర్ణయం ఇది. దాదాపు ఏడు సంవత్సరాలు మేము తల్లిదండ్రులని ఒప్పించి మేము కూడా ఆర్థికంగా ఒక ఆదాయాన్ని సమకూర్చుకొని ఆర్థికంగా స్థిరపడ్డ తర్వాతనే మేము పెళ్ళిళ్ళు చేసుకొని ఒకరికి ఆదర్శంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఏడు సంవత్సరాలు వెయిట్ చేసి తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పగానే వెంటనే కొన్ని కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు, అపోహలు వాటన్నిటిని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. వాటికి సరైన సమాధానం మా దగ్గర నుండి లభించడంతో వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మాతో పాటు ఒక అడుగు ముందుకేసి ఒప్పుకోవడం జరిగింది. ఫస్ట్ మా తల్లిదండ్రులకి, ఇద్దరి ఇద్దరి కుటుంబాల తల్లిదండ్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజెప్తా ఉన్నాను. మాతో పాటు మా ఆలోచనని వాళ్ళు ఏమాత్రం ఆపకుండా సమాజంలో ముందుకెళ్ళండి, మీ వెనక మేము ఉంటాం అని చెప్పేసి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఈ ఈ విధమైన ఆలోచనలకి ఆలోచనలతో ఉన్న Bairi Naresh అన్న గారి సలహా తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్నగారిని సంప్రదించి అన్నగారి ఆధ్వర్యంలోనే చేసుకుంటే ఇంకా ఆదర్శంగా ఉండొచ్చు అని చెప్పి అన్న సలహాలు సూచనల మేరకి మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయే వివాహాన్ని అన్న దగ్గరుండి చేపించి మాకు ఇప్పుడే కాదు జీవితాంతం అన్న బాటలో మేము కూడా నడుచుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందుగా అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజెప్తా ఉన్నాను, అభినందనలు కూడా చెప్తా ఉన్నాను. అంతే అన్న.
Thank you. మరి పట్టుకో పట్టుకో పట్టుకొని అయితే పట్టుకో. అనుష, మామూలుగా ప్రతి ఆడపిల్ల పెళ్ళి అనగానే తలంబ్రాలు, అక్షింతలు, జీలకర్ర బెల్లము, తాళి, మట్టెలు, తలువాలు, తలంబ్రాలు, మంత్రాలు, రకరకాల ఊహల్లో ఉంటారు కదా. మరి ఇమ్రాను వీటన్నిటికి అతీతంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, ఇప్పుడే అప్లై చేసి నెల రోజుల తర్వాత సర్టిఫికేట్ వస్తుంది, నెల రోజుల తర్వాత ఒక డేట్న ఇద్దరి బంధుమిత్రులను పిలుచుకొని దండలు మార్చుకొని పెళ్లి చేసుకుందాం అన్నాడు. అలా అన్నప్పుడు నీకు ఎలా అనిపించింది? పరిచయం చేసుకోవాలి. నా పేరు అను, ఏం కాదు. మీ ఇంటి పేరు ఏం పేరు?
మామిండ్ల. మామిండ్ల.
మామిన్. నా పేరు మామిండ్ల అనూష. చెప్పు, ఏం కాదు.
నా పేరు మామిండ్ల అనుష.
ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నా.
ఎక్కడ ఉంటున్నావు?
సుందరయ్య నగర్.
అమ్మ నాన్న పేర్లు ఏమిటి?
మా నాన్న పేరు నరసింహస్వామి, అమ్మ పేరు రజిత, తమ్ముడు పేరు రాకేష్.
ఓకే.
మేము
పర్వాలేదు.
ట్వెల్వ్.
ఉమ్. ఏం కాదు, చెప్పేసే అట్లా.
నేను అడిగిందే చెప్పురా, నువ్వేం టెన్షన్ పడకు. ఈ ఈ రకమైన పెళ్లి నీకు ఇష్టమేనా లేక భయ బలవంత పెట్టాడా?
కెమెరాని మర్చిపోయి ఇంకా నువ్వు అన్నతో మాట్లాడినట్టు.
ఇష్టమే, ఇష్టమే నాకు ఈ రకమైన పెళ్లి ఇష్టం.
ఉమ్.
ఆ అమ్మ మొదట్లో ఒప్పుకుందా?
ఎందుకంటే
అసలు ఎలా ఒప్పుకుంది?
ఒప్పుకోలేదు ఫస్ట్ చెప్పినప్పుడు, వద్దు వాళ్ళు ముస్లిమ్స్ మనం హిందూస్, కుదరదు, చుట్టాలు ఏమనుకుంటారు, ఇంటి పక్క వాళ్ళు ఏమనుకుంటారు, వాల్యూ ఉండదు, మనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు అని చెప్పింది. కానీ మేమే అట్లా అట్లా కూడా ఉండకూడదు, ఇట్లా కూడా చేసుకొని మేము హ్యాపీగా ఉండి ఒకరినొకరిని అర్థం చేసుకొని ఉంటాం కాబట్టి చూపిస్తాం. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, కులాలు మతాలు చూసిన పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారని కాదు అని చెప్పి ఒప్పించుకోవడం జరిగింది.
మరి తాను ఏ దేవుని నమ్మడు కదా, నీ పరిస్థితి ఏంటి?
నాకు కూడా ఏ దేవుడి మీద నమ్మకం అంటే ఏం లేదు, నేను కూడా ఏ దేవుడిని నమ్మను.
ఓకే. సో మీ అమ్మ ఇలాంటి పెళ్లికి అంగీకరించినందుకు హ్యాపీయా?
సంతోషంగానే ఉన్నది. నేనే ఇంకా ఇన్ని ఇయర్స్ నుంచి అబ్బాయిని లవ్ చేసినా కూడా ఎక్కడో అక్కడ ఆలోచించుకుంటూ ఉంటా, అవసరమా వీళ్ళందరినీ ఎదిరించి పెళ్లి చేసుకోవడం, అమ్మాయి చెప్పినట్టు చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని. కానీ తను నాకు ఎంతో మోటివేట్ చేసిండు, ఇట్లా కాదు ఇట్లా కూడా లైఫ్ ఉంటది, ఈ దారిలో కూడా మనం పోవచ్చు అని తను నాకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. నేను మా మమ్మీకి ఎలాంటి విషయం ఏది చెప్పలే. అబ్బాయి మంచోడు, మా నా బిడ్డని బాగా చూసుకుంటాడు, ఇద్దరు బాగుంటారు అని ఒక్క చిన్న ఆశతోటి తను పెళ్లికి ఒప్పుకున్నది. ఇంత తొందరగా ఒప్పుకుంటుందని నేను అనుకోని కూడా అనుకోలే.
కాబట్టి మా అమ్మ ఒప్పుకోవడం గ్రేట్.
Nice nice. ఏడు సంవత్సరాలు వెయిట్ చేశారు కదా, అసలు ఇంకో ఏడాది రెండేళ్ళు వెయిట్ చేయమంటే చేసేవాళ్ళ, లేకపోతే లేచిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళ?
నేను ఇప్పటికి కూడా వెయిట్ చేద్దాం, ఒప్పించే చేసుకుందామనే చెప్పిన.
Very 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 good. అమ్మ
అంటే అందరు చెప్తారు కదా బయట, ఏమంటారు, ముస్లిం అబ్బాయే దొరికిండా, హిందూస్ ఎవరు లేరా నీకు లవ్ చేయడానికి అని చాలా మంది అంటూనే ఉన్నారు, ఇప్పటికి కూడా అంటూనే ఉన్నారు. కానీ వీళ్ళు మేము మంచిగా ఉండి వాళ్ళకి సమాధానం చెప్పాలని మేము అనుకుంటా ఉన్నాం.
వెరీ వెరీ very good.
చేసుకోవాలనుకుంటే ఒక నిమిషం కూడా పట్టదు పెళ్లి, పోయి చేసుకోవాలనుకుంటే.
అవును.
కానీ మేమేం అట్లా అనుకోవట్లే. మా అమ్మ మా నాన్న మాకు ముఖ్యం, తనకి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ముఖ్యం. కాబట్టి మేము అందరిని ఒప్పించుకొని అందరి సమా సమావేశంలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి ఇందరి మాటలు భరించుకుంటూ ఉన్నా కూడా ముందు అడుగేస్తున్నాం. ఎవరో ఏదో చెప్పిల్లని మేమైతే మారం. మా అమ్మ వాళ్ళు మాకు ఇంపార్టెంట్, వాళ్ళ సంతోషమే మా సంతోషం, మా సంతోషమే వాళ్ళ సంతోషం, అంతే.
నైస్. మరి మీ పెళ్ళికి అందరిని ఇన్వైట్ చేయి కదా.
మా పెళ్ళికి అందరు రండి, అంతే.
అమ్మ నూర్జహాన్ అమ్మ, మరి మీ ఇంటికి ఇట్లా పట్టుకో నువ్వు అయితే,
చెప్పండి, అన్న అడిగిన దానికి సమాధానం చెప్పండి అంతే.
ఓన్లీ ఇట్లా పట్టుకో నువ్వు అంతే. కేవలము మీ ఇట్లా నోటి దగ్గర పెట్టుకో. కేవలం మీ ఆయనకి ఓకే అయిందని, మీ కొడుకు ఇష్టమైందని నువ్వు ఒప్పుకున్నావా, లేక నీకు కూడా హృదయపూర్వకంగా ఇష్టమా?
ఇక అబ్బాయి చెప్పిండు అన్న ఇట్లా అని చెప్పిండు. చెప్తే సరే అని మేము కూడా చెప్పినా కూడా ఇక ఆయనే లేదు అమ్మాయినే చేసుకుంటా ఇష్టపడ్డా అంటే సరే బిడ్డ అని మేము కూడా ఒప్పుకున్నాం.
మరి అమ్మాయితో మాట్లాడినావా? మం నీకు కలిసిపోయినట్టు అయిందా?
ఇక పక్క గల్లీలో ఉంటారు కదా వాళ్ళు, అప్పుడప్పుడు ఎప్పటికి మాట్లాడుతూనే ఉంటాం. అంతకుముందు కూడా తెలియక ముందు కూడా బాగానే మాట్లాడుకునేది మేము, తెలిసినాక కూడా మాట్లాడుకునేది, అట్లేం లేదు
మరి మీ మతంలో అమ్మాయిని చేసుకుంటే కట్న కానుకలు రకరకాలు అన్నీ వస్తాయి కదా, ఇక్కడ అవేవి లేకుండా పెళ్లి జరగడం మీకేం బాధ అనిపించట్లేదా?
అట్లేం లేదన్న. ఎట్లా అయితే అట్లా అవుతుంది, అన్నీ కావాలని లేదు వద్దని లేదు.
మరి వీళ్ళ పెళ్లి మీ ముస్లిం పద్ధతి ప్రకారంగా జరగాలని మీకు కోరిక లేదా?
ఇక ఎట్లా జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అందరినీ సంతోషంగా చూడాలి, అంతే కోరిక.
Nice nice nice. ఇయ్యన్న ఇప్పుడు మా ప్రియమైన అక్క రజిత్ అక్క, ఇట్లా పట్టుకో అంతే. వాళ్ళు మాట్లాడారు కదా,
ఏం
ఏం కాదు,
మనం
లేదన్న,
తీసుకో, పట్టుకో
దగ్గరరా,
ఏం లేదు ఇక
పట్టుకో, ఏం లేదు.
నువ్వు పట్టుకో.
మాట్లాడేది ఏం లేదు.
రజితక్క, నిజంగానే ఈ బిడ్డ చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూసిందా నీ నీ అనుమతి కోసం?
చూసింది,
ఓకే. ఇప్పుడు నువ్వు మీ అమ్మాయి అమ్మాయి ఏడిస్తే ఒప్పుకున్నావా, బతిమాలితే ఒప్పుకున్నావా, లేక ఆలోచించి మంచి నిర్ణయమే అని ఒప్పుకున్నావా?
ఇంకా ఏడ్చింది, వద్దని చెప్తే ఇక ఒప్పించింది. సరే అయితే మరి అబ్బాయి మంచోడు కదా, మంచిగా ఉంటుంది, ఇక నా కళ్ళ ముంగట ఉంటుంది అన్నట్టు.
అంతే. సో ఇప్పుడు మరి మీ పద్ధతి ప్రకారం పెళ్ళి కావాలని కోరుకున్నావా, లేక అమ్మాయి అబ్బాయి ఇష్ట ప్రకారం ఒప్పుకున్నావా? పెళ్ళి ఏ పద్ధతిలో అని?
ఉమ్, చెప్పు అటు.
ఇక ఏం లేదు, ఇక ఎట్లా ఏదైనా వాళ్ళు మంచిగా ఉంటే సరిపోతుంది.
అంతేనా? మీ మీ చుట్టాలందరినీ చెప్పు మరి, నా బిడ్డ ఇలా ముస్లిం అబ్బాయిని ఇష్టపడ్డది, నేను కూడా పెళ్లి చేస్తున్నాను, మీరు అందరు దయచేసి అర్థం చేసుకొని రండి అని చెప్పు కదా.
చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు.
దాంట్లో దాంట్లో పడాలా ఇప్పుడు. ఇగో మాటలు దాంట్లో వస్తాయి, చెప్పాలా.
ఆ, ఇటు నాకు ఈ మైక్.
మీరందరూ మా పెళ్లికి రావాలి.
అమ్మ ఇ- ఇలా చెప్పు.
ఏమని చెప్పాను అలా?
ఈ మా మా బిడ్డ తన ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నది, నన్ను ఒప్పించింది, బంధుమిత్రులారా దయచేసి మీరు కూడా రండి అని చెప్పాలి.
అంతే.
ఉమ్.
ఇప్పుడు చెప్పకుండా అత్తరిగా చెప్పిన అత్తరు తీయన్న ఇక.
నువ్వు చెప్తే అది వాళ్ళు చా లోకమంతా చూస్తది కదా, మీరు ఒక గొప్ప క-
ఎట్లా నాకు ఒప్పించే చేసుకుంటాను కదా, నా ఇష్టంగానే చేస్తాను ఇక.
ఉమ్.
ఆ,
అందరు వస్తారు, అందరు రావాలని కోరుకుంటాను అంతే.
మరి కొంతమంది Thank you అమ్మ. కొంతమంది వేరు వేరు కులాలని మతాలని అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరు, వాళ్ళకి ఏం చెప్తావు?
ఇక వాళ్ళ ఇష్టమే మన ఇష్టమే. ఇక అట్లా లేచిపోయి చేసుకుని కంటే ఇట్లా చేస్తే కొంచెం గొప్ప మనకు కూడా విలువ ఉంటుంది కదా.
ఉమ్.
లేచిపోయింది పెళ్లి చేసుకున్నది పారిపోయిల్లు అనుకోకుండా ఇట్లా మనం వాళ్ళు ఒప్పుకొని పెళ్లి చేస్తే కొంచెం మనకు కూడా ముఖం తెలివి ఉంటుంది.
ఆ. ఆ.
అట్లా అని చేసుకున్నాడు.
Thank you thank Imran వాళ్ళ అమ్మ నూర్జహాన్కి శాల్వాతో ఆ, సుజాత అభినందించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అనూష వాళ్ళ అమ్మకి రజితమ్మకు కూడా శాల్వాతో సన్మానించాల్సిందిగా ఎంఎన్ఎస్ జాతీయ సమన్వయకర్త సుజాత గారిని కోరుతున్నాను. అలాగే ఇద్దరు కాబోయే జంట కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాము. ఉండండి, మీరు కూర్చోండి కూర్చోండి అమ్మ, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
కులాన్ని పట్టించుకోకుండా పిల్లల ప్రేమని అర్థం చేసుకున్న తల్లిదండ్రులుగా వీళ్ళకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల ఆలోచనలకి ఆ, వాళ్ళ అంగీకారాన్ని తెలుపుతూ వాళ్ళ ఇష్టాన్ని ఇలా ప్రేమ రూపకంగా చూపిస్తే బాగుంటుందని అందరం ఆశిస్తున్నాం. Thank you very much అమ్మా.
Okay, congrats Imran.
Congrats.
Thanks.
Okay, వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరి తల్లిదండ్రుల అనుమతితో మతాంతర వివాహము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ పెళ్లి చేసే అవకాశం మాకు ఇస్తున్నందుకు కృతజ్ఞతలు. ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ అభివందనాలు. ముందుగా అమ్మాయికి సుజాత పుస్తకం గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుతున్నాను. అబ్బాయికి నేను కూడా పుస్తకం గిఫ్ట్ గా ఇస్తున్నాను.
ఇటు ఇటు పుస్తకం అక్షరాలు కనబడాలి.
దగ్గర జరగాలనా? ఆ.
ఆ, అదే.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, నిర్మూలిద్దాం కులమతాలని మూఢనమ్మకాలని, జై భీమ్ జై ఇన్సాన్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి, నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం. జై భీమ్ జై ఇన్సాన్.
ఓకే, thank you అమ్మ, చాలా సంతోషం అమ్మ.
Thank you.
ఇలా నవ్వుతూ అమ్మా నాన్నలు వాళ్ళ పిల్లల్ని అర్థం చేసుకుంటే ఎంతో గొప్ప మార్పు వస్తుంది. ఉం?
ఉమ్, అట్లా వెరీ గుడ్.
సూపర్.
సెల్ఫ్ది లాస్ట్కు.
జంటకి మార్చిలో పెళ్ళి ఉంటుంది. ఇక్కడ ఇమ్రాను అనూష మతాంతర పెళ్ళి ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో వరంగల్లో ఉంటుంది. డేటు అతి త్వరలోనే చెప్తాం. అందుబాటులో ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళు తప్పకుండా రండి. మీరే welcome చెప్పండి వాళ్ళకి.
అందరు తప్పకుండా రావాలి.
అందరు తప్పకుండా రండి మా పెళ్ళికి.
Thank you.
అందరు కదా గురు.